ఆరు రాష్ట్రాల్లో వెనుకబడిన వర్గాలు ఓబీసీ ఎదుర్కొంటున్న సమస్యలపై పరిశోధన చేసి ఆ సమస్యలకు మార్గాలను సూచిస్తూ రాసిన పుస్తకం ఈనెల 14న విడుదల కానుందని జన అధికార సమితి అధ్యక్షుడు చేరాల నారాయణ, ప్రధాన కార్యదర్శి కృష్ణమూర్తి, కార్యదర్శి పరికిపండ్ల సుమంత్, కోశాధికారి కీర్తిక నాగార్జున తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడారు. మధ్యప్రదేశ్ ప్రభుత్వంలో ముఖ్య కార్యదర్శిగా పనిచేస్తున్న ఐఏఎస్ అధికారి పరికిపండ్ల నరహరి, హైకోర్టు న్యాయవాది పృథ్వీరాజ్ సింగ్లు పుస్తకానికి రూపకల్పన చేశారన్నారు.
ఐఏఎస్ సాధించి మధ్యప్రదేశ్ రాష్ట్ర కేడర్లో విధులు నిర్వహిస్తున్న శ్రీ పరికిపండ్ల నరహరి గారు ఓబీసీల స్థితిగతులను అధ్యయనం చేసి రాసిన ఓబీసీల పోరుబాట పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం జూన్ 14 శనివారం 10:30 గంటలకు పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం ఎన్టీఆర్ ఆడిటోరియంలో ఏర్పాటు చేస్తున్నాము. పూర్తి వివరాలను మా జనాధికార సమితి జనరల్ సెక్రటరీ కృష్ణమూర్తి గారు వివరిస్తారు.
జన అధికార సమితి ఇది రాజకీయ సామాజిక స్వచ్ఛంద సంస్థ. ఈ సంస్థ 2020వ సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది. దీనికి మార్గదర్శకులు శ్రీ పరికిపండ్ల నరహరి ఐఏఎస్. ఆయన మార్గదర్శకత్వంలో గత 6 సంవత్సరాల నుండి అనేకమైనటువంటి బీసీ సామాజిక వర్గాలతో చర్చోపచర్చలు, సమావేశాలు, వెబినార్లు నిర్వహిస్తూ బీసీలలో ఉన్నటువంటి అనైక్యత, అవిశ్వాసపు మూలాలను తొలగించడానికి అనేక రకాలుగా నరహరి ఐఏఎస్ గారు తన యొక్క ఎంత బిజీ ఉన్నప్పటికీ ప్రతి శనివారం, ప్రతి ఆదివారం జూమ్ మీటింగ్ ద్వారా ఒక 70 కులాలతో మాట్లాడడం జరిగింది. ఇదంతా కూడా మేము ఎప్పుడు కూడా ప్రచారానికి రాలేదు, ప్రచారం చేసుకోలేదు కూడా. ఎందుకంటే అనేక బీసీ సంస్థలు పోరాడుతున్నాయి బీసీల కోసం. మేము కేవలం కులాలలో ఉన్నటువంటి వైషమ్యాలు, కులాలలో ఉన్నటువంటి సమస్యలు, కులాలు వాటి యొక్క పరిష్కారాలు అనే అంశాల పట్ల మేము మా కార్యక్రమాలను రూపొందించి అనేక కుల సంఘాల నాయకులతో నరహరి గారితో ప్రతి ఆదివారం సమావేశాన్ని ఏర్పాటు చేయించి అనేక రకాలుగా కొన్ని సూచనలు, కొన్ని సలహాలు ఢిల్లీ లెవెల్ ఓబీసీలో జరుగుతున్నటువంటి వివరాల మీద ఢిల్లీలో కూడా ఆయన తన యొక్క హుద్దా ప్రకారం ఓబీసీ అధికారికమైనటువంటి అధికారులతో ఈ బీసీ కులాలకు.